అంటే ఏంటంటే ఏ మహిళ అయినా సరే కోర్టు కేసుల్లో కనుక తనకి న్యాయం లభించకపోతే మా దగ్గరికి వచ్చినట్లయితే ఆ మహిళకి డబ్బున్న మహిళ లేదా లేకపోతే ఏ కులము ఏ మతం ఇవేమీ నిబంధన లేకుండా పిల్లలైనా సరే వాళ్ళ రైట్స్ కోసము మనం ఫ్రీ లీగల్ ఎయిడ్ అంటే ఒక అడ్వకేట్ని ఫ్రీగా ఏర్పాటు చేసి తద్వారా వాళ్ళ యొక్క రైట్స్ని వాళ్ళకి ఇచ్చేటందుకు సహాయపడతాము. ఎవరన్నా మా దగ్గర డిఎల్ఎస్ఏకి వచ్చి తమ ప్రాబ్లమ్స్ చెప్పి, మహిళలు ఎక్కువగా ఉన్నారు కాబట్టి మహిళల మీద ఫోకస్ చేస్తున్నాము, తమ ప్రాబ్లమ్స్ చెప్పగలిగితే దానికి తగిన న్యాయ సహకారం గురించి ఒక అడ్వకేట్ని ఏర్పాటు చేసి, అంటే మామూలుగా బయట అడ్వకేట్ని ఏర్పాటు చేసుకోవాలంటే మీకు ఖర్చుతో కూడిన పని, దానికోసం ఫ్రీ లీగల్ ఎయిడ్ ఇస్తాము. అలాగే క్రిమినల్ కేసుల్లో కూడా ఫ్రీ లీగల్ ఎయిడ్ ఉన్నది. మీ ఆ లేడీస్కి, తర్వాత పిల్లలకి, మగవాళ్ళు అయితే ఇక్కడ మగవాళ్ళు కూడా ఉన్నారు కాబట్టి ఎస్సీ ఎస్టీ పీపుల్ అయితే, అంటే ఎస్సీ కానీ ఎస్టీ కానీ సంబంధించిన ప్రజలైతే వాళ్ళకు సర్టిఫికేట్ ఉంటుంది కదా మీకు, అది తెచ్చుకుంటే వాళ్ళకి, వికలాంగులకి, ఇలాంటి వాళ్ళందరికీ కూడా ఫ్రీగా న్యాయ సహాయం చేయబడుతుంది. ఏమ్మా ఇది ఒకటి, అంటే మా తరఫు నుంచి మేము చెప్పాలనుకున్నది చెప్తున్నాము. ఫ్రీ లీగల్ ఎయిడ్ అనేది ఇస్తాము. అలాగే ఇప్పుడు ఈ ఆశా వర్కర్లు వీళ్ళతో కూడా మేము అంటే ప్రతి ఊర్లో కూడా న్యాయ చట్టాలన్నీ ప్రచారం చేయాలి, ఎందుకంటే మంచి చెడు తెలుసుకోవాలి కదా ప్రజలంతా. అందుకని న్యాయ విజ్ఞాన సదస్సులు ఏర్పాటు చేయడము, తద్వారా వాళ్ళకి చట్టం గురించి చెప్పడం అనేది కూడా మరొక బాధ్యత. ఎందుకంటే మనం చట్టం గురించి తెలుసుకోలేకపోతే మాకు తెలియదు అని అంటే చట్టం ఊరుకోదు. ఒక కేసులో ఇన్వాల్వ్ అయ్యి నాకు చట్టం తెలియదు అంటే ఎవరు కూడా ఊరుకోరు. కాబట్టి తప్పనిసరిగా అందరూ చట్టాల గురించి అవగాహన కలిగి ఉండాలి. కాబట్టి ఆ దిశగా ప్రచారం చేయడం కూడా మా విధుల్లో ఒక భాగము. తర్వాత ఈ మధ్య మా దగ్గరికి వస్తున్నది అంటే ఇప్పుడు సభాముఖంగా నేను ఈ బోధన ఏరియాల గురించి కూడా చెప్పదలుచుకున్నాను. ఎక్కువ మంది పిల్లలు తమ అవసరాలు